Hi friends, welcome back to our channel Tech Patashala. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ యొక్క వీడియోస్ చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ అయితే కనిపిస్తుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన బెల్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద నొక్కండి. దీని ద్వారా మన ఛానల్ యొక్క లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్లో పొందగలరు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో వచ్చేసి మీకు ఏంటంటే చాలా చాలా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఏపీలో ఉన్న రైతులందరికీ అయితే ఒక గుడ్ న్యూస్. అంటే అందరికీ అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఎవరైతే ఇప్పటి వరకు వాళ్ళ భూములను వాళ్ళ పేరు మీద ఎక్కించుకోకుండా తెల్ల కాగితాల మా తెల్ల కాగితాల మీద మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రం చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి ఇది. ఎందుకంటే లేకపోతే ఇది కొన్ని లక్షల రూపాయలు మీరు సేవ్ చేసుకున్నట్టు. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మీరు ఈ వీడియో చివరి వరకు చూడడం వల్ల ఏంటంటే మీకు ఇందులో కలిగే బెనిఫిట్ అయితే లక్షల్లో ఉంటుంది. సో అందుకోసం అయితే ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఏంటంటే మెయిన్ న్యూస్ వచ్చేసి మీకు ఏంటంటే ఏపీలో ఉన్న ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకైతే ఒక శుభవార్త చెప్పింది. అదేంటంటే సాదాబైనామాల క్రమబద్ధీకరణకు అక్కడున్న ఏపీలో ఉన్న ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ గ్రీన్ సిగ్నల్ వల్ల మనకి కలిగే బెనిఫిట్ ఏంటంటే మన భూమి ఇప్పటి వరకు అంటే తెల్ల కాగితాల మీద అయితేనే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటాం. కాబట్టి తెల్ల కాగితాల మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల మనకేంటంటే ఏపీలో ఉన్న ల్యాండ్ రికార్డ్స్లో మన పేరు అయితే కనిపించదు. సో ఇలా కనిపించకపోవడం వల్ల మీకు ఏంటంటే మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవి రావు. సో అందుకని మీకు ఇప్పుడు ఏంటంటే గవర్నమెంటే మీకు ఒక ఆఫర్ అయితే ఇచ్చింది. ఏంటంటే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు తెల్ల కాగితాల మీద చేసుకున్న వాటిని ఇప్పుడు అఫీషియల్గా అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు అది ఫ్రీ అండి, మీరు ఎలాంటి డబ్బులు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎవరికి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, I mean తెల్ల కాగితాల మీద ఒప్పందాలు చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఆ తర్వాత మీరు తెల్ల కాగితాల మీద మీరు ఎక్కడైనా స్టాంప్ పేపర్ల మీద రాసుకుంటే మాత్రం ఇది వర్తించదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ఇది ఎప్పటి వరకు లాస్ట్ డేట్ అంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి. అంటే ఇది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ టైం అయితే ఇచ్చింది వాళ్ళకి. సో ఈ టూ ఇయర్స్లో మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. బట్ నేనైతే నేనేమంటానంటే మీరు వీలైనంత త్వరగా అప్లై చేసుకోండి. దీనివల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటంటే మీరు త్వరగా ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో వాటిని పొందగలరు. అలాగే రేపు రోజు నేను కోర్టు కేసులు కనుక వేసి ఉంటే వేస్తే కనుక మళ్ళీ ఈ ప్రక్రియ అనేది ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకోసమని మీరు త్వరగా అప్లై చేసుకొని మీరు త్వరగా మీ భూమిని మీ పేరు మీదకి ల్యాండ్ రికార్డ్స్లో మార్పించుకోండి. దీనికోసం మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే మీ దగ్గరలో ఉన్న మీ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఈ సార్ మాది మేము ఇలా పలానా పలానా సో అండ్ సో రీజన్ వల్ల మేము ఇప్పటివరకు మా రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు, దయచేసి మా భూమిని మా పేరు మీదకి ఎక్కించండి అని ఒక అప్లికేషన్ పెట్టి దానికి సంబంధించిన మీ పట్ట కాగితాలు వేరే డీటెయిల్ అంటే దానికి సంబంధించిన ఏదైతే ప్రూఫ్స్ ఉంటాయో వాటన్ని జత చేసి మీరు మీ ఎంఆర్ ఆఫీస్లో అప్లై చేయండి. అప్లై చేసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు అట్లీస్ట్ వీక్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ఫాలోఅప్ అయితే చేసుకోండి. ఫాలోఅప్ మీన్స్ దాన్ని ఎక్కడ స్టేటస్ ఎక్కడ ఉందో తెలుసుకోండి. తెలుసుకోవడం వల్ల ఏంటంటే మీకు త్వరగా మీ భూమి అనేది రిజిస్ట్రేషన్ జరుగుతుంది. నేను ముందే చెప్తున్నాను, దీని deadline two thousand twenty seven December thirty first, two years time అయితే ఇచ్చారు. బట్ నేను టూ ఇయర్స్ వరకు అయితే ఆగకండి అని చెప్తున్నాను. ఇక్కడ ఏం చేసేది అంటే ఇప్పటి వరకు మీరైతే అప్లై చేసుకున్న నైంటీ డేస్లో ఖచ్చితంగా మీరు ఏంటంటే వాళ్ళకి సర్టిఫికేట్ జారీ చేయాలని గవర్నమెంట్ అయితే ఆదేశించింది. అంటే త్రీ మంత్స్ లోపు, ఇప్పుడు సపోజ్ ఇవాళ మీరు అప్లై చేసుకుంటే రాబోయే త్రీ మంత్స్లో మీకు ఏదో ఒకటి అసలు నిజంగా వీళ్ళు నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ముందు చేసుకున్నారా లేదా అనే దాన్ని పరిశీలించి వాళ్ళకి సర్టిఫికేట్ జారీ చేయాలని గవర్నమెంట్ అయితే ఉత్తర్వులు జారీ చేసిందండి. మెయిన్గా ఇది ఏంటంటే గ్రామాల్లో ఉన్న భూములకు సాగు భూములకు మాత్రమే వర్తిస్తుంది. అలాగే చిన్నకారు రైతులు ఎవరు అర్హులు అంటే ఇందులో మెయిన్ విలేజ్లో ఉన్న వారికి మాత్రమే అర్హులు, పట్టణాల్లో ఉన్న వాటికి కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే చిన్న సన్నకారు రైతులు, చిన్న సన్నకారు రైతులు అంటే ఎవరైతే ఐదు ఎకరాల మెట్ట భూమి ఉన్నవాళ్ళు, లేకపోతే రెండున్నర ఎకరాల మాగాణి ఉన్నవాళ్ళు మాత్రం బిలో, దానికంటే తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ ఉంటే ఇప్పుడు సపోజ్ ఐదు ఎకరాల మెట్ట కానీ రెండున్నర ఎకరాల కంటే మాగాణి కానీ ఎక్కువ ఉందంటే వాళ్ళ అనర్హులు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మెట్ట అంటే ఏం లేదండి, మనకు కొద్దిగా వాటర్ ఫెసిలిటీ లేని భూముల్ని మెట్ట అంటారు. మాగని అంటే వాటర్ ఫెసిలిటీ ఉన్న భూముల్ని మాగని అంటారు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రైతులకు ఉన్న భూమి మొత్తం భూమితో సాదా భూమిని కలిపి పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఇప్పుడు మీరు అప్లై చేసిందే కాదు, మీకు ఇంకేమైనా భూమి ఉంటే దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని దాన్ని కన్సిడర్ చేసిన తర్వాత మాత్రమే మీకు అంటే సర్టిఫికేట్ జారీ చేసే అవకాశం ఉంటుంది. ఆ భూమి అనేది ఎవరైతే ఎవరి పేరు మీద అయితే మీరు అప్లై చేసుకుంటారో వాళ్ళ పేరు మీదనే ఆ భూమి అయితే వస్తుంది. దీనికోసం ఏంటంటే అడంగల్లో మాత్రం ఖచ్చితంగా అనుభవదారు పేరైతే ఉండాలి. ఒకవేళ రికార్డు కనుక లేకపోతే శిస్తు ధర రసీదులు ఈ క్రాప్ నమోదు పరిశీలనలో తీసుకోవచ్చు. వీటికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే ఇవి. మెయిన్గా మీకు ఏంటంటే మళ్ళీ ఒకసారి షార్ట్కట్లో చెప్తాను. మనకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనవ తేదీలోపు ఎవరైతే తెల్ల కాగితాల మీద మీ భూమి కొనుగోలు చేసి ఉంటారో వాళ్ళు డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఏడు లోపు అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకున్న ఏదైతే అప్లికేషన్ ఉండదో ఆ అప్లికేషన్ అనేది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అప్లై చేసుకుంటే మీకేంటంటే సబ్ రిజిస్టర్ వాళ్ళు నైంటీ డేస్లో మీరు పెట్టుకున్న అప్లికేషన్ పరిశీలించి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. పరిశీలించి ఇచ్చిన తర్వాత దానికి కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. ఇది అందరికీ కాదు, మీ గ్రామ అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హులు అని పేర్కొంది. ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి ఉండాలి, రెండున్నర ఎకరాల లోపు మాగాణి భూమి ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం ఇది వర్తించదు. అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. సో ఇవి కండిషన్స్ ఇవి కండిషన్స్ అండి. సో నాకు తెలిసి ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి, ఎందుకంటే లక్షల్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మంచి మంచి న్యూస్ ఎప్పటికప్పుడు మీకు దగ్గర తీసుకొస్తుంటాను. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, have nice day, bye bye.